అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఇవాళ మీకు నేను అబుదాబి నుంచి చికాగో వచ్చానండి మొన్న ఆరో తారీఖు ఏప్రిల్ సిక్స్త్న. ఆ ప్రయాణం అంతా నేను అబుదాబి ఎయిర్పోర్టు, నాకు ఈసారి కూడానండి టికెట్ అప్గ్రేడ్ అయితే దాంట్లో కొంచెం బిడ్ చేయాలంటండి. ఎంతో బిడ్ చేశారంట, మా అమ్మాయి చేసింది, అది ఎంతో చెప్పలేదండి నాకు. అయితే ఆ బిజినెస్ క్లాస్ ఎలా ఉంది, ఇందులో కొంచెం డిఫరెంట్ ఉందండి ఎమిరేట్స్కి దీనికి, అది చూపిస్తానండి మీకు, చూడండి చాలా బాగుంది. ఇంకొకటి అన్న అబుదాబి నుంచి దుబాయ్ మన చికాగో అంత ఫ్లైట్లో ఉన్న జర్నీ కూడా అంతా చూపిస్తానండి, చూడండి. ఓకేనండి. ఇక శనివారం రోజు అండి ఫిఫ్త్ ఈవినింగ్ బయలుదేరామండి. తెల్లవారుజామున టూ ఫిఫ్టీ ఫైవ్కి నా ఫ్లైట్ అనమాట. మా ఫ్రెండ్స్ దుర్గ గారు, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ వారు అందరూ వచ్చారండి నాకు కలవటానికి. వచ్చాక తినేసి ఎనిమిదిన్నరకి బయలుదేరాం. మా బాబు, మా బాబు ఫ్రెండ్, నేను అబుదాబికి బయలుదేరామండి. ఇక వెళ్తూ వెళ్తూ దారిలో రెండు గంటలు రెండు గంటల పైన పట్టుద్ది కదండి. ఒక వన్ అవర్ చూడండి సూట్ కేసులు అవన్నీ ఎలా చదురుకున్నాం. అరుణ్, మరి నటరాజన్ సారు వీళ్ళందరూ వచ్చారనమాట. సూట్ కేసులు అన్నీ పెడుతున్నారు చూడండి కార్లో. త్రీ పెద్ద సూట్ కేసులు అండి, ఒకటేమో హ్యాండ్ క్యారీ అనమాట, మళ్ళీ అదొక హ్యాండ్ బ్యాగ్, మొత్తం ఫైవ్ బ్యాగ్స్ అయినాయి నాకు. ఓకేనండి. ఇక బయలుదేరాము కార్లో వేసుకుని. వన్ అవర్ తర్వాత అండి ఇక అక్కడ మధ్యలో గ్యాస్ స్టేషన్ దగ్గర ఆగాము. కొంచెం పిల్లలు ఫేస్ కడుక్కుని, నిద్ర టైం కదండి, రాత్రి పది అవుతుంది కదా. ఇక మనం ఫేస్లు కడుక్కుని కాస్త అక్కడ కొంచెం వాష్రూమ్కి అది వెళ్ళి, బాబు ఏదో సోడా ఒకటి కొన్నాడు, అది తాగేసి బయలుదేరాము. చూడండి ఇప్పుడు అబుదాబి అబుదాబి రూట్ చూడండి. నైట్ టైం కదండి, చక్కగా లైట్లు ఉన్నాయి, చాలా బాగుందండి. ఇక అట్లా పావు దగ్గర పావునే టూ రెండు గంటల్లో అండి అబుదాబి చేరిపోయామన్నమాట. చాలా బాగుందండి రూటు. అప్పుడు కూడా మేము అట్లాగే వెళ్ళాం లాస్ట్ ఇయర్. అబుదాబి ఎయిర్పోర్ట్ చూడండి, దూరం నుంచి అయితే అసలు ఏదో గోల్డెన్ ద్వీపం లాగా ఉందండి, అంత బంగారపు కలర్లో లైట్లు అనమాట. అసలు ఆ లైట్లు, ఆ కలర్స్, ఆ ఫినిషింగు, ఎంత కొత్త టెర్మినల్ కట్టారంటండి ఇది. ఇది కొత్త టెర్మినల్ అంటే అసలు మెరిసిపోతుంది అనుకోండి, ఎంత బాగుందో. ఇక నాకు మా సగం దూరం వెళ్ళేసరికి మా బాబుకి మెసేజ్ వచ్చింది, టికెట్ అప్గ్రేడ్ అయిందని. టికెట్ అప్గ్రేడ్ అయితే బిజినెస్ క్లాస్ వాళ్ళకి ఎంట్రన్స్ కూడా వేరే ఉంటుందండి, వేరే టెర్మినల్ అనమాట. అక్కడి నుంచి అక్కడికి వెళ్తా అక్కడికి వెళ్ళాలి అని చెప్పి అటు వెళ్ళమంటే అటు వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాకండి అంత స్టాఫ్ మొత్తం వాళ్ళే ఆ సూట్ కేసులు తీసుకొని లోపల పెట్టి మరి చాలా బాగా ఇది చేశారండి. ఎందుకంటే బిజినెస్ క్లాస్ అంటే చాలా బాగా వాళ్ళు మనకి కేర్ తీసుకుంటారనమాట. ఇది ఎంట్రన్స్ కూడా వేరే ఉంది, చెక్కింగ్ కూడా వేరే. ఇంకా అట్లా తీసుకుని ఆ సూట్ కేసులు అవి లోపల వాళ్ళకి ఇచ్చేసి మేము లోపలికి వెళ్తానికి వెళ్తున్నామండి. చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్ చూడండి. అబుదాబి ఎయిర్పోర్ట్ నేమ్ అండి జాహిద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటండి. చాలా బాగుంది పేరు కూడా. అబుదాబి అబుదాబి ఎయిర్పోర్ట్ పేరు.
ఒక వాళ్ళ రాజు పేరు అనమాట. చూడండి, చూసారా సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళ పోటర్స్ అనమాట. పోటర్సే సమ్ సమ్ డిఫరెంట్ డిఫరెంట్గా డ్రెస్సులు వాళ్ళు లోపలికి వెళ్ళారు చూడండి. చెక్కింగ్ అక్కడ అవుతుంది, అక్కడ చేసుకుంటున్నాం. చెక్కింగ్ చేసి చెక్కింగ్ అయిపోయిందండి. సూట్ కేసులు అన్నీ ఇచ్చేసాము. చిన్న హ్యాండ్ క్యారీ మాత్రం మాతోటే ఉండాలంటండి. ఇంకొకటి అబుదాబీలో ఏంటి తెలుసండి, అబుదాబి ఒకటి సెక్యూరిటీ చెక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి యూఎస్కి ఇంకో చెక్కింగ్ ఉంటుందండి. సెక్యూరిటీ చెక్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి యూఎస్ది మాత్రం. యూఎస్ చెక్కింగ్కి వెళ్ళాలంటే హ్యాండ్ క్యారీ మాత్రం వాళ్ళకి చూపించాలంటండి. అందుకని హ్యాండ్ క్యారీ ఇవ్వలేదండి. హ్యాండ్ క్యారీ నా దగ్గరే ఉంచుకున్నాను. నేను వీల్ చైర్ అండి, నేను ఎప్పుడు వీల్ చైర్లో వెళ్తాను, నాకు బ్యాక్ పెయిన్ అని. ఇక హ్యాండ్ క్యారీ అది పట్టుకొని పాపం అబ్బాయి వీల్ చైర్ అబ్బాయి తీసుకెళ్తుంటే నేను అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియోలు తీశానండి. లోపల చూడండి వీడియో ఎంత బాగుంటుందో అసలు. అబుదాబి ఎయిర్పోర్ట్ చాలా బాగుందండి. లోపల అసలు అంతా మెరిసిపోతూ ఉంటుందండి. వాళ్ళు హ్యాండ్ క్యారీ చూడండి వీల్ చైర్లో పట్టుకుని నేను పట్టుకుని కూర్చున్నాను అనమాట. నేను నడవాలంటే లాగలేనండి ఈ సూట్ కేసు, నా బ్యాక్ పెయిన్ అని ఆ అబ్బాయే. అయితే ఇదంతా అబుదాబి ఎయిర్పోర్ట్ చూడండి లోపల ఎంత ఉంటుందో. నేను ఒక వీడియో తీశాను అనమాట. ఆ వీడియోలో ఇది వీడియో అనమాట. ఇది అబుదాబి ఇదంతా మొత్తం చూపించాడు ఈ వీడియోలో. నేను తీయాలంటే కూడా అంత క్లియర్గా తీయలేను, ఎంత బాగుందో చూడండి. అది వాళ్ళు పిక్ చేసుకునే కార్లు, మరి ఇతిహాద్ ఇతిహాద్ ఎయిర్వేస్ అనమాట అది. ఆ రోజు లోపల ఎయిర్పోర్ట్ బస్సు ఇవన్నీ యాడ్ అనమాట అండి. యాడ్లో నేను షూట్ చేసి పెట్టాను మీకు. అక్కడ లోపల మనం నడిచేది మొత్తం ఎయిర్పోర్ట్ మొత్తం లోపల ఇన్సైడ్ అంతా ఒక వీడియో అనమాట. ఇది వీడియో అండి. ఎట్లా చెక్కింగు, మనం ఎట్లా బ్యాగులు కలెక్ట్ చేసుకుంది అంతా చూపించాడు అనమాట. చూడండి, మనం అంత క్లియర్గా తీయలేమండి. చూడండి ఎంత బాగుందో. ట్రాన్స్పరెన్షన్ ఇన్ఫర్మేషను, ఈ ఎస్కలేటర్స్ ఇవన్నీ మనం యూజ్ చేయం కదండి. ఈ యాడ్లో మాత్రం అన్నీ ఉన్నాయి. ఎక్కడ మనకి లాంజ్ ఉంది, అన్నీ చెక్కింగ్ ఎలా అవుతుంది. ఇది యూఎస్ అండి. యూఎస్ చెక్కింగ్ అలాగుంది, మామూలు చెక్కింగ్ అలాగుంది. ఇతిహాద్ది ఫస్ట్ క్లాస్ అనమాట ఇది. ఇది లాంజ్ అనమాట అండి. ఈ ఫస్ట్ క్లాస్ లాంజ్, నాదేమో బిజినెస్ క్లాస్. చాలా బాగుందండి. రెండు రెండు లాంజ్లు ఉన్నాయండి. ఇప్పుడు యుఎస్ చెక్కింగ్ అయిన తర్వాత ఒక లాంజ్ ఉంది, ఆ యుఎస్ చెక్కింగ్ అవ్వకముందు ఒకటి ఉందన్నమాట. యుఎస్ చెక్కింగ్ వన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయిందండి. నా టూ ఫిఫ్టీ ఫైవ్ స్టా ఫ్లైట్ కదా. ఇంకైతే నేను అందుకని చెప్పి ఫస్ట్ ఒక లాంజ్కి వెళ్ళాను అనమాట. ఫస్ట్ ఒక లాంజ్కి వెళ్ళి చూసారా అబుదాబి ఎయిర్పోర్ట్ ఇతిహాద్ది. ఇవన్నీ మీకు చూస్తారని క్లియర్గా నేను పెట్టానండి. ఇది లోపల, ఈ లోపల మనం నడుచు నేను వెళ్ళిన వే అంతా మీకు పెట్టాను. ఇది చూడండి, ఇది లాంజ్. ఇది ఇన్ యుఎస్ చెక్కింగ్ అవ్వక ముందు ఉన్న లాంజ్ అండి ఇది. ఇక్కడ ఒక లాంజ్ ఉందన్నమాట. ఎందుకంటే మేము తొందరగా పన్నెండున్నర కల్లా లోపలికి వెళ్ళిపోయాను కదా, లాంజ్కి తీసుకెళ్ళాడు. అక్కడ కూర్చుని ఇంకా పిల్లలు మొత్తం ఫ్యామిలీతో ఉంటే మంచిగా లాంజ్ ఎంజాయ్ చేయొచ్చండి. ఒక్కళ్ళు బోరు కొట్టినట్టే ఉంటుంది, ఏదో తెచ్చుకుంటాం కొంచెం తింటాం, కానీ నలుగురు ఉన్నాం అనుకోండి ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఫ్రూట్స్, స్వీటు, అది పిస్తా స్వీట్ అనమాట, స్ట్రాబెర్రీ స్వీటు, అది ఎన్ని రకాలు. ఇదంతా అండి ఇండియన్ ఇండియన్ ఇది. అప్పడాలని, పప్పు అని, రోటీస్, పరాటాలు అన్నీ ఉన్నాయి. పక్కన నాన్ వెజ్, ఇంకటి పక్కన బీఫ్, అది అది మనం తినం కదండి, అది ఆడదనమాట. ఇది చూడండి ఫిష్ రెండు ముక్కలు, రెండు చికెన్ ముక్కలు, కొంచెం బిర్యానీ అలా తెచ్చుకున్నా నేను. కొంచెం సలాడ్ తెచ్చుకున్నా. తెచ్చుకుని కూర్చుని ఇంకేదో ఒకటి తినాలి కదండి, ఒక్కళ్ళు ఉన్నా మరి తినాలి కదా, ఆకలేస్తుంది కదా, ఇది తిన్నా అనమాట. ఆ స్వీట్ అయితే అండి నాకు బాధ అనిపించింది, ఒక్క స్పూన్ తిన్నా మిగిలింది పడేసానండి. ఆ గ్రీన్ అంత స్వీట్ తినలేం కదండి మనం, పెద్దగా ఉంది ముక్క. సరే టేస్ట్ చూద్దామని పెట్టుకున్నాను కానీ తినలేకపోయా. కొన్ని ఫ్రూట్స్ మరి అవి రెండు అవి రెండు పెట్టుకున్నానండి. ఏదో మనకి మనం టికెట్ డబ్బులు పెట్టి కొన్నదే కదా, ఇప్పుడు మన టికెట్కి వాళ్ళు ఇచ్చారు కదా, ఏదో కొంచెం టేస్ట్ చేద్దామని చెప్పి నేను తిన్నానండి కొన్ని. ఇంకా అదే చెప్తున్నా కదా, ఫ్యామిలీతో పిల్లలతో వెళ్ళామనుకోండి చక్కగా పిల్లలు లాంటి వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ స్వీట్ పెట్టుకోనా వద్దా అని, అబ్బా వద్దులే ఇన్ని రెండు స్వీట్లు తినలేనని ఒక్కటే స్వీట్ పెట్టుకున్నా. ఆ ఒక్కటి కూడా నేను కొంచెం సగమే తిన్నానండి. ఇంక తర్వాత ఐస్ క్రీములు అవన్నీ నేను తిన్నానండి. స్వీట్ అంటే ఇప్పటికే ఉన్న వెయిట్ చాలా ఎక్కువ ఉన్నాం ఎందుకులే అని చెప్పి అది బ్లాక్ బెర్రీతో బ్లూబెర్రీ పెట్టి కింద అది కూడా ఒక బిస్కెట్ అండి. ఆ బిస్కెట్లో బ్లూబెర్రీ పెట్టి చా ఇదనమాట స్వీట్. అసలు వీళ్ళు భలే చేస్తారండి దుబాయ్లో, షార్జా, ఈ యుఏఈ వాళ్ళండి చాలా బాగా డిగ్నిఫైడ్ ఉంటాయండి ఏ అయినా. ఇది చూసారా ఇక్కడ ఇవన్నీ ఏదో ఈ సలాడ్ అండి, ఇది కూడా ఒక సలాడ్ గ్రీన్ ఆకులు ఉంది, అది ఏంటో మనకు తెలియదు కదా అని నేను తినలేదు. ఇవి కొన్ని మాత్రం తెచ్చుకున్నానండి. ఇవి తిని ఇంకా కొద్దిగా హమూస్, ఈ హమూస్ అండి ఇది ఈ సలాడ్తో ఈ లెక్టూస్ తోటి హమూస్ చాలా బాగుంటుంది అనమాట. చికెన్ ముక్కలు కూడా హమూస్తో తింటారండి అక్కడ వాళ్ళు. ఇది హమూస్ అనమాట, పచ్చి అదే శనగలు శనగలతో చేస్తారు, కాబూలీ శనగలతో చేస్తారనమాట. ఇట్లా తెచ్చుకొని కొంచెం పెట్టుకొని కొంచెం అవి తిన్నాక ఇట్లా లాస్ట్కి మాత్రం ఎన్ని తిన్నా నేను మాత్రం ఒక్క స్పూన్ పెరుగన్నం, ఒక కప్పు పెరుగు అడిగి తీసుకొని ఒక స్పూన్ అన్నం పెట్టుకొని తిని, నేను కొంచెం దోశ అన్ను టమాటా పచ్చడి తీసుకెళ్ళి అది తిన్నా. ఇదిగోండి నా బిజినెస్ క్లాస్ సీట్లో కూర్చున్నా నేను చూడండి, చాలా బాగుందండి. ఇది ఒక టైప్ ఉందండి, ఎమిరేట్స్లో ఒక టైప్ ఉంది. ఇదండి ఈ టీ అండి. నేను పైన చెక్ అయిన తర్వాత ఏదండి యుఎస్ చెక్కింగ్ అయిపోయిన తర్వాత సెక్యూరిటీ చెక్ అయ్యి కొంచెం ఒక కప్పు డికాషన్ తాగుదాంలే అని తాగాను అనమాట. ఇంకేమీ తినలేదండి, ఎందుకంటే పన్నెండింటికి ఆల్రెడీ తిన్నాను కదా. ఇది మా నా సీట్ అనమాట. ఆ సీట్లో కూర్చున్నాక వెళ్ళంగానే వాళ్ళు ఇది ఇచ్చారండి. ఇది ఇస్తే నేను ఇది వద్దు, నాకు కొంచెం కాన్ఫ్లెక్స్ కావాలంటే కాన్ఫ్లెక్స్ తెచ్చి ఇచ్చాడు. చూడండి ఇది అనమాట బిజినెస్ క్లాస్ కౌంట్ క్యాబిన్ అనమాట. ఎమిరేట్స్లో ఒకలాగా ఉందండి, అబుదాబి దీంట్లో ఇతిహాద్లో ఒకలాగా ఉంది. రెండు దిళ్ళు, ఒక బ్లాంకెట్ అన్నీ ఇచ్చారు. చక్కగా కాళ్ళన్నీ మొత్తం ఇట్లా చాపుకుని పడుకోవచ్చు అనమాట. కాసేపు కూర్చొని యాపిల్ జ్యూస్ అడిగితే యాపిల్ జ్యూస్ తెచ్చాడు. యాపిల్ జ్యూస్, వాటర్, ఇది జ్యూస్ మీరు అన్న డ్రింక్ అనుకునేరు, యాపిల్ జ్యూస్ అండి. యాపిల్ జ్యూస్ తాగి ఇంకా సలాడ్ కొంచెం తిన్నాను. నాకు సలాడ్ అంటే ఇష్టం అండి, సలాడ్ చాలా బాగుంది. ఈ సలాడ్ కొంచెం తిని ఆ తర్వాత నాకు కొంచెం కార్న్ఫ్లేక్స్ కావాలంటే కార్న్ఫ్లేక్స్ తెచ్చి ఇచ్చారు. మిల్క్లో చల్లటి పాలల్లో తెచ్చిచ్చారు. ఇదేమో మధ్యాహ్నం నైట్ మిడ్ నైట్ ఇచ్చారనమాట బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఈ ఫ్లైట్ చూడండి ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత అలా మనకి టీవీలో చూపిస్తుంటారనమాట. ఈ గ్రీన్గా ఉన్నాయన్నీ చెట్లు అండి, బ్లూ ఉందంతా ఓషన్ అనమాట. చూసారా, ఓషన్ మీద వెళ్తుంటుందండి మన ఫ్లైట్. చాలా ఇది అనిపిస్తుందండి. గ్రౌండ్ స్పీడ్ చూసారా ఎంత ఉందో, ఎంత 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 హైట్లో ఉన్నామో చూసారు, ఎన్ని ఇస్తుంటారనమాట. అంటే అందరికీ తెలుసు అండి, ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళందరికీ తెలుసు. నీ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఫ్లైటు ఎక్కువ ఎక్కకుండా ఎక్కువ దూరాలు ప్రయాణం చేయని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. మన ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, నా చుట్టాలు అందరూ మన ఇండియాలో నా ఫ్రెండ్స్ కోసం అందరి కోసం నేను పెడుతున్నానండి. చూసేవాళ్ళకి అబ్బా ఇవన్నీ పెట్టాలా అని మీరు అనుకోకండి. మనం చూసే వాళ్ళకి ఓకేనండి, చూడని వాళ్ళు చూస్తారని. ఈ అబుదాబి పై బయటికి వెళ్ళంగా పైకి వెళ్ళంగా అని ఇట్లా సిటీ ఇలాగ అనిపిస్తుంది అనమాట. నా విండో సీట్ వచ్చింది నాకు, ఇంకా మంచిగా తీయగలిగా. ఓకేనండి. కింద పై బయలుదేరంగానే ఆ లైట్స్ అవి చాలా బాగుంటాయండి. దాంట్లో చూస్తే మా అమ్మలు, అమ్మమ్మలు, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు చూడండి, ఈ దేశాలు రాని వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు కదండి. వాళ్ళు చూస్తారని నా నా కోరిక అండి. మనం చూసిన ఈ హ్యాపీయెస్ట్ ఎంజాయ్మెంట్ అంతా అందరూ చూసి ఆనందించాలనేది నా కోరిక. ఏదో మనం వస్తున్నాము, ఆ ఆనందాన్ని అందరికీ చెప్పాలనేది నా నా కోరిక అండి. ఓకేనండి. చూడండి క్లౌడ్స్ ఎలా ఎంత బాగా కనపడుతుంది, మబ్బులు మబ్బుల్లో ఫ్లైట్ వెళ్తుంటే ఆ మబ్బులు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఫస్ట్ టైం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు వస్తుంటాం కాబట్టి మనకి కామన్ అనిపిస్తుంది, కానీ ఫస్ట్ టైం చూసే వాళ్ళకి, రాని వాళ్ళకి చాలా చూడాలనిపిస్తుంది. ఇది అబుదాబి సిటీ చూడండి, లైట్స్ చూడండి ఎట్లా ఉందో. అబుదాబి, దుబాయ్, దుబాయ్ కూడా వస్తుందేమోనండి ఫ్లైట్, మరి ఎటు నుంచి వెళ్తుందో నాకు తెలియదు. ఈ లైటింగ్స్ కనపడ్డ దగ్గరంతా నేను చూసి కాసేపు తీశానండి. ఓకేనండి. తర్వాత నాకు ఆ రోజంతా శనివారం ఆ పని ఈ పని చేసుకోవటం, కొంచెం ఫ్రెండ్స్ వచ్చి కలవటం, ఇక దాంట్లో ఏమైంది తెలుసా, నాకు అసలు రెస్ట్ లేదనమాట. ఒక్క అరగంట కాసేపు నడుమాల్చుకున్నా. నాకు అస్సలండి ఐడియానే లేదు ఇట్లా బిజినెస్ క్లాస్లో వెళ్తాననేది ఐడియా లేదు. కూర్చొని జ-, ట్రావెల్ చేయాలని నాకు నా మనసులో ఉందన్నమాట. అందుకని ఒక గంట ఐదు గంటలకండి మా ఫ్రెండ్స్ వచ్చి వెళ్ళాక ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు పడుకున్నా నేను. చూడండి లైటింగ్స్ ఎంత బాగున్నాయో. ఇక లక్కీగా అదృష్టంగా దేవుడి దయ వల్ల మరి పిల్లల దయ పిల్లల ప్రేమతో ఏమైంది తెలుసా అండి, మా అమ్మాయి ఇట్లా బిడ్ చేయమన్నారు అని అంటే అప్పుడు మా పాప బిజినెస్ క్లాస్కి బిడ్ చేసిందనమాట. చేసి మేము హాఫ్ దూరం వెళ్ళంగానే మాకు చెప్పింది, మెసేజ్ వచ్చింది మెయిల్, ఇట్లా మీకు బిజినెస్ క్లాస్కి అప్గ్రేడ్ అయ్యిందని. నాకు అప్పుడు అనిపిస్తుంది అమ్మాయి అనుకున్నా. కానీ పదిహేను గంటలు కూర్చోవాలంటే కొంచెం కష్టమేనండి. కానీ నేను కూర్చుంటాను, నాకు అట్లా ఏం లేదు. కానీ తర్వాత కొంచెం టైర్డ్గా ఉంటుంది, ఇంటికి వచ్చి ఒకటి రెండు రోజులు బాగా రెస్ట్ తీసుకోవాలి. కానీ బిజినెస్ క్లాస్లో వచ్చినందువల్ల నాకు అస్సలు ఏ చూసారా, నేను వాళ్ళు సమోసాను దీన్ని ఏమంటారండి కార్న్ఫ్లేక్స్ ఉందండి బ్రేక్ఫాస్ట్ అన్నారు. నాకు సమోసా వద్దు బాబు, నాకు కార్న్ఫ్లేక్స్ తెచ్చిమ్మన్నా. ఆ కార్న్ఫ్లేక్స్ కూడా తినడానికి ఇష్టం లేదండి, ఎందుకంటే లాంజ్లో తిన్నాను కదా, నాకు వద్దులే బాబు. ఫస్ట్ చ-, రాసుకెళ్ళారు, ఏమేం కావాలో అన్నీ రాసుకుని వెళ్ళారు. రాసుకెళ్తే నేను తర్వాత అడిగితే నాకు వద్దు బాబు, నాకు నిద్ర వస్తుందంటే, హిందీ అబ్బాయి అండి ఎయిర్ హోస్టర్, అతను అన్నాడు, నై నై థోడా సా ఖాయియే ఆప్కే లియే రెడీ కర్ దియా అని చెప్పి తెచ్చాడండి హిందీలో. ఎంత బాగుందో. ఒక క్రాసెంట్ బటరు ఇచ్చాడు. ఆ క్రాసెంట్ బటర్ నేను తీసి ప్యాక్ చేసి పెట్టుకున్నా. ఆ యాపిల్ జ్యూస్ తాగి ఇవి కార్న్ఫ్లేక్స్ తిన్నానని తిన్నాక బెడ్ మొత్తం బెడ్లాగా చేసుకుని పడుకున్నానండి. ఎంత బాగుందంటే కాళ్ళు చాలా ఆరాం అనిపించిందండి నాకు ఈ సీట్లో పడుకుంటే. చక్కగా పడుకొని పడుకుని కూడా కొంచెం తీసా మీరు చూస్తారని, అంతేగాని ఏదో గొప్పగా మీకు చూపించాలని కాదని. నేను ఏంటంటే ఎంత కంఫర్ట్ ఉందో పేరెంట్స్కి ఎవరన్నా మీరు పిల్లలు కొనాలనుకుంటే మాత్రం ఇతిహాద్లో కానీ మరి ఎమిరేట్స్లో కానీ బిజినెస్ క్లాస్ తీసుకోండి, చాలా బాగుంటుందండి, పేరెంట్స్కి ఆరాంగా ఉంటుంది. కానీ లక్కీగా నాకు ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఫ్రీగా అప్ అప్గ్రేడ్ అయ్యింది. ఈసారి కొంచెం బిడ్ చేశారంట చూడండి, సీట్ అలాగవుతుంది, మధ్యలో ఉంది స్లాంటింగ్ కిందది మొత్తం అనమాట. ఇక్కడ ఇది బాక్స్లో అండి సన్ స్క్రీము, మరి బాడీ లోషను, బ్రష్, పేస్ట్ అవన్నీ ఇచ్చారు. ఓకేనండి. ఇక్కడేమో టీవీ అనమాట. దీంట్లో అండి లోపల మనం ఛార్జింగ్ పెట్టుకుంటానికి అండ్ టీవీ రిమోట్ అవన్నీ ఉన్నాయి. అది నాకు ఓపెన్ అవ్వలేదు, బటన్ నొక్కాలేమో నాకు తెలియలే, తర్వాత తెలిసింది, వీడియో తీసినప్పుడు తెలియలే. ఓకేనండి. చక్కగా వేడి వేడి టవల్ తెచ్చి ఇచ్చారు ఫస్ట్, దాంతో చేతులన్నీ తుడుచుకున్నాక మనకి ఇంకప్పుడు ఫుడ్ సప్లై చేశారనమాట. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. విండో సీట్ వస్తే కొంచెం ఇంకా బాగా చూడొచ్చు. కొత్తగా వెళ్ళే వాళ్ళకి, ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి విండో సీట్ అయితే ఎంజాయ్ చేస్తారండి. ఓకేనండి. నాకైతే ఏదో వచ్చింది లక్కీగా, అంతే, నేను కావాలని తీసుకోలేదు. ఓకేనండి. ఇవన్నీ చేసి కొంచెం కార్న్ఫ్లేక్స్ తిని అప్పుడు పడుకున్నానండి. తెల్లారే వరకు పడుకున్నా. కానీ డే ఏదో నైట్ ఏదో ఏమీ తెలియదండి మనకి దాంట్లో. ఇక ఫుల్ సండే మొత్తం నేను ఫ్లైట్లో ఉన్నా. సాటర్డే ఈవినింగ్ బయలుదేరాను, సాటర్డే నైట్ అంతా ఫ్లైట్లో ఉన్నా. మరి సండే ఫుల్ టైం నేను ఫ్లైట్లో ఉన్నా. దిగేటప్పటికి మళ్ళీ ఇక్కడ యుఎస్లో సండే మార్నింగ్ ఉందన్నమాట. ఓకేనండి. ఎందుకంటే ఇది వీళ్ళు పదమూడుగా పద్నాలుగు పన్నెండు పదమూడు గంటలు వెనకుంటారు యుఎస్. అందుకని మళ్ళీ నేను సండేలోనే దిగాను అనమాట. ఇది మాత్రం అండి దుబాయ్ అండి. ఆ పెద్ద రోడ్డు కనిపిస్తుంది చూసారా, అది షేక్ జాయిద్ రోడ్డు అనమాట. ఇదంతా దుబాయ్ అండి. అంటే ఈ ఫ్లైట్ నాకు తెలిసి మళ్ళీ అబుదాబి నుంచి దుబాయ్ వచ్చి దుబాయ్ నుంచే ఫ్లై అవుతాం అనమాట. ఇది ఇదంతా దుబాయ్ అండి. ఈ లైట్లు కనిపించేవన్నీ దుబాయే. చూసారు, ఈ రోడ్డు నాకు బాగా గుర్తు అనమాట. షేక్ జాయిద్ రోడ్డు అని చాలా పెద్దగా ఉంటుందండి, లెంత్గా ఉంటుంది అనమాట. ఓకేనండి. చూడండి చక్కగా అందరూ చక్కగా ఎంజాయ్ చేయండి. ఓకేనండి. ఫ్లైట్లో ఇది చూడండి, నేను మళ్ళీ తర్వాత ఫుడ్ అడిగారనమాట. ఫుడ్ తెచ్చి ఇచ్చారు. బేబీ కార్ను చికెన్ వేయండి, అదేదో పేస్టు ఏదైనా మన మన ఫుడ్ ముందు ఏది సాటి రాదండి. ఓకేనండి. అదేమో మామూలు క్యాబ్ క్యాబిన్. ఇది ఇది ఇంకోసారి చూడండి, టీవీలో వస్తుంటే నేను తీశాను. చూసారా, ఫ్లైట్ అబుదాబి నుంచి స్టార్ట్ అయింది, మొత్తం సీ మీద వెళ్తుంది. ఇదండి నేను చెప్పాను కదండి ఇందాక, యుఎస్ చెక్కింగ్ అయ్యాక చాయ్ తాగాను అనమాట. ఓకేనండి. చూడండి, ఇదేమో ఇక్కడ ఇటు గ్రీన్ ఉందంతా ల్యాండ్ అనమాట. ల్యాండు, చెట్లు ఇవన్నీ. ఆ బ్లూ కలర్ అంతా కూడా సీ అండి, బ్లూ అంతా సీ అనమాట. ఇటు చూస్తుంటే అనిపిస్తుంది దేవుడా మంచిగా దేవుని తలుచుకుంటా కూర్చోవటం ఫ్లైట్లో. ఏముందండి, భగవంతుడి దయ లేకపోతే మనం ఎందుకు పనికిరాం ఫ్లైట్లో. ఎంత ఆరాం ఉంటుందో అంత డేంజర్. ఇవి తర్వాత మళ్ళీ ఎప్పుడో మధ్యలో ఒకసారి తెచ్చిచ్చారండి. ఇదేమో క్రీము, ఇది యాపిల్ జ్యూసు, అది వాటర్ అనమాట. మళ్ళీ బిర్యానీ పెట్టాడు ఈసారి మా బాబు, ఇండియన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, పెరుగు పచ్చడి అంత అండి, రెండు స్పూన్లు. ఆ బిర్యానీలోని కిస్మిస్ వేసాడు, బాగుందండి. పర్వ అంత ఏం బ్యాడ్గా లేదు, చాలా బాగుంది. కానీ ఈ చికెన్ మాత్రం ఈ రోల్స్ కొంచెం సాల్టీగా ఉన్నాయి, నేను అవి తినలేదండి. సలాడ్ తిన్నాను, సలాడ్ తిని అది వదిలేసాను అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్కి ఇచ్చారు. బ్రేక్ఫాస్ట్ అది లంచ్ సమ్ తెలీదు, వాళ్ళు ఇస్తుంటే ఇష్టమైతే తింటాం, లేదంటే పక్కన పెడతాం అనమాట. ఇది కూడా బేబీ కార్న్, దీంతో జీరా రైస్ అంట. రైస్ అండి ఎక్కడో ఎత్తుక్కోవాలి, ఏరుకోవాలి రైసులు. రైస్ ఉంది దాంట్లో ఒక స్పూన్ అడుగున. ఇక నేను ఒక చేత్తో వీడియో తీయటం కదండి, కొంచెం కదలకుండా తీయాలని అట్లా తీసా, కలపలేదు. చాలా బాగుందండి. కానీ ఇది కూడా సాల్టీయేనండి, నేను ఎక్కువ తినలేకపోయానండి ఆ సాల్ట్, నేను తినలేను. ఈ క్లౌడ్స్ చూడండి, మబ్బులు ఎంత డేలో అనమాట. ఇది పొద్దున్నే. ఇక దిగే ముందు తొమ్మిదిన్నరకు దిగాను కదండి చికాగో. అప్పుడు మళ్ళీ మబ్బులు, సన్ను, అట్నుంచి సన్ రైజ్ అవుతుందన్నమాట. ఇది చికాగో అండి. డేలో చికాగో వచ్చినప్పుడు ఇదనమాట. చూసారా చికాగో ఎంత బాగుంటుందంటే పెద్దదండి. డేలో కాబట్టి మీకు లైట్లు లేవు, కానీ నైట్ అయితే అండి చాలా లైటింగ్ ఉంటుందండి. పెద్ద సిటీ, చాలా ఓల్డ్ సిటీ చికాగో. నా పాత వీడియోలు ఉన్నాయండి డౌన్ టౌన్. ఇదిగోండి దిగే ముందు చూడండి, అసలు ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ అండి. కనీసం అరగంట సేపు రన్వే మీద నడిచిందండి ఫ్లైటు. గ్రౌండ్ టచ్ అయ్యాక హాఫ్ అన్ అవర్ ఆ గ్రౌండ్ మీద నడిచిందండి. వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది, ఎక్కడ ఆగుద్దో. మధ్యలో దగ్గర ఆపారు. నేను సరే చాలాసేపు కూర్చున్నాను, లేస్తే మళ్ళీ అక్కడి నుంచి ఆ అబ్బాయి ఎయిర్ హోస్టర్ సైగ చేసి కూర్చోండి మేడం, కూర్చో మేడం అని సైగ చేశాడు. అదండి చాలా పెద్ద ఫ్లైట్ అండి, పెద్దగా ఉంటుంది ఫ్లైట్ బయట నుంచి. ఇది వేరే ఫ్లైట్, ఇంతకంటే పెద్దగా ఉందండి ఇప్పుడు నేను వచ్చింది. అదండి. ఇక మా బాబు, చిన్న బాబు వచ్చాడు ఇక్కడ ఎయిర్పోర్ట్కి. చిన్న బాబు మా అమ్మాయి ఇద్దరు వచ్చారు. ఇక వాళ్ళ కార్లో వెళ్తా, ఇందాక కార్లోనే గణేష్ మా అమ్మాయి అండి మరి ఉప్మా చేసుకొచ్చింది అనమాట. క్యా బొంబాయి అదే సేమియా ఉప్మా, సేమియా ఉప్మా చేసుకొచ్చింది. ఒక ఎగ్ బాయిల్ చేసి తీసుకొచ్చింది. చాలా బాగుందండి. ఇక కార్లోనే నాలుగు స్పూన్లు తిన్నాను నేను, అంత ఆకలి లేదులేండి. ఇక మా చిన్న బాబు, మా అమ్మాయి, నేను వెళ్తున్నామండి. చలి చూడండి ఎంత చల్లగా ఉందో, అమ్మో హుడీ వేసుకున్నా నేనైతే, చాలా చల్లగా ఉందండి. ఇక కార్లో వెళ్తూ ఇక చిన్న చికాగో కూడా కొంచెం నేను వీడియో తీశానండి. ఇప్పుడేనండి ఇట్లా లైట్గా చిగుళ్ళు వస్తున్నాయి, చెట్లన్నీ నల్లగానే ఉన్నాయి, ఇంకా చలి ఇంకా తగ్గలేదు కదండి. ఇక అక్కడక్కడ కొంచెం చెట్లు చూసారు ఎట్లా ఉన్నాయో. ఫర్దర్గా వచ్చే వీడియోల్లో నేను మంచిగా చెట్లు చిగురు వచ్చాక మీకు నేను మంచిగా ఇంకా వీడియోలు పెడతానండి. జస్ట్ ఒక చిన్న రెండు మూడు క్లిప్పింగ్స్ తీశాను. చెట్లు అంత ఏం అందంగా లేవండి, అన్నీ ఎండిపోయి ఉన్నాయి పాపం చలికి. అందుకని చెప్పి నేను ఇట్లా కొంచెమే పెట్టానండి సిటీ ఇది. ఓకేనండి. నెక్స్ట్ అండి మీకు చక్కగా గుడి వీడియోలు మరి అవన్నీ పెడతానండి. ఓకేనండి. చూడండి ఇదంతా వెళ్తున్నాము, వెళ్తా ఇక మా బాబు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. బాబు వాళ్ళ ఇంట్లో దేవుడి సెల్ఫ్ రాగానే దేవుడికి దండం పెట్టుకొని మా మనవాళ్ళు నానమ్మ అంట వచ్చారు పిల్లలు. ఇక అందరూ పిల్లలు అమ్మాయి అందరూ మాట్లాడుకుని, ఇదిగోండి మా చిన్న బాబు చిన్న కొడుకు అనమాట, నానమ్మ అంట వచ్చాడు. ఇవేమో మా అమ్మాయి కూతురు మనవరాలు. ఇక అందరం కాస్త అట్లా ఫస్ట్ ఆ పాప వాళ్ళ ఇంటికి అడిగి వెళ్ళి కలిసి, ఇద్దరు పక్క పక్కనే ఉంటారండి. ఇంకా వాళ్ళని కూడా కలిసి ఇంకా అట్లా అని మా బాబు దగ్గరికి వెళ్ళి ఇంకా మా అమ్మాయి ఇక జస్ట్ అట్ట వాళ్ళ బామ్మ రెడీ అవ్వకుండానే ఉన్నారు. ఊరికే ఒక్కొక్క ఫోటో తీసుకున్నాను. ఓకేనండి. సరే అండి, మీరు అందరూ చక్కగా ఈ వీడియో చూసి నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఓకేనండి. అందరికీ నమస్తే అండి. అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Bye bye.